అలాగే తిరుపతికి 20 కిలోమీటర్ల దూరంలో రాయల చెరువు కట్ట మీద శక్తిపీఠము కలదు. అక్కడకు పోవాలి అంటే తిరుపతి నుంచి గంట గంటకు ఆర్టీసీ బస్సు సౌకర్యము కలదు. మన దేశంలో కాశీలో శ్రీ పాతాళ శ్వేత వారాహీదేవి అమ్మవారిని మొదటగా చూడవచ్చు. అక్కడకు పోలేని వాళ్ళు ఇక్కడ పాతాళ గంగలో అమ్మవారిని శ్రీ పాతాళ శ్వేత వారాహీదేవి అమ్మవారిని ప్రతిష్ఠించినారు. గుడి పైభాగమున శ్రీ మరకత శక్తి కాళీదేవి ఆలయము కలదు. అలాగే ఇక్కడ అమ్మవారిని దర్శించుకునే వేళలు ఉదయం 7 నుంచి 12 గంటల 30 నిమిషాల వరకు, మధ్యాహ్నము 1 గంటకు అమ్మవారికి నైవేద్యము, అనంతరము 1:30 అన్నదానము కలదు. తిరిగి సాయంత్రం 4 గంటల 30 నిమిషముల నుంచి 6 గంటల 30 నిమిషములకు దర్శనం చేసుకొనవచ్చును. ఇక్కడ శక్తి పీఠాధిపతులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారు, మాతాజీ శ్రీ రమ్యానంద భారతీ స్వామిని వారు ఇక్కడ అమ్మవార్ల దేవాలయములకు ఆధిపత్యం వహిస్తున్నారు. మన మనసులో అమ్మవారిని కోరికలు కోరినచో సంవత్సరం లోపల జరుగును అని ఇక్కడ శక్తిపీఠాలు చెబుతున్నారు. అమ్మవారికి ఎదురుగా ఉండి నమస్కారం చేయకూడదు, సైడుగా ఉండి నమస్కారములు చేయవలేను. ఇక్కడ పోయిన భక్తులకు మధ్యాహ్నము అన్నదానము, అలాగే అక్కడ ఉండి అమ్మవారికి సేవ చేసుకున్నటకు రూములు కూడా ఏర్పరిచినారు.